ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల పదిహేను నెలలు పూర్తయింది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి బాటలో దూసుకు వెళుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నో కార్పొరేట్ సంస్థలు, ఎన్నో IT సంస్థలు ఇప్పుడు పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఇప్పటికే కొన్ని కార్పొరేట్ సంస్థలు, IT సంస్థలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. మరికొన్ని సంస్థలు కూడా ఒప్పందాలు కుదుర్చుకొని ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. విశాఖ కేంద్రంగా గూగుల్ సంస్థ డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతోంది. ఆ డేటా సెంటర్ ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్గా మారబోతోంది. ఇక విశాఖ కేంద్రంగానే సిఫీ సంస్థ కూడా డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతోంది. మెటా సంస్థ కూడా డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతోంది. అలాగే టీసీఎస్ సంస్థ అక్షరాల లక్ష కోట్ల రూపాయల పెట్టుబడితో అక్కడ డేటా సెంటర్ని ఏర్పాటు చేసేందుకు కూడా సిద్ధమైంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఎంఓఏలు కూడా కుదుర్చుకునేందుకు వారు రెడీ అయ్యారు. ఇప్పుడు అనంత వేదికగా, అంటే అనంతపురం వేదికగా ఎయిర్ బస్ కంపెనీ భారీగా పెట్టుబడులు పెట్టబోతోంది. అక్కడ కొన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు ఎయిర్ బస్ సంస్థ సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. దాని ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా కొన్ని వేల మందికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు దక్కేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి అంటూ కూడా ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు స్పష్టం చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఈ పదిహేను నెలల కాలంలోనే పది లక్షల కోట్లకు పైగా పెట్టుబడుల రూపంలో ఇప్పటివరకు సాధించామని వారు చెప్తూ ఉన్నారు. విశాఖ కేంద్రంగానే ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని, అందులో డేటా సెంటర్ల రూపంలో మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని, గూగుల్ డేటా సెంటర్ ద్వారా ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడిగా రాగా ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి పైగా ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి, ఉద్యోగ అవకాశాలు దక్కబోతున్నాయన్నట్లుగా తెలుస్తోంది. సో అనంతపురం కేంద్రంగా ఇప్పుడు ఏర్పాటు కాబోతున్నటువంటి ఈ ఎయిర్ బస్ కంపెనీ ద్వారా కూడా భారీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు రాబోతున్నాయి. తద్వారా కొన్ని వేలాది మందికి ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ ఉపాధి, ఉద్యోగ అవకాశాలు అయితే దక్కబోతూ ఉన్నాయి. ఇప్పటికే అనంత వేదికగా కియా కార్ల కంపెనీ అయితే అక్కడ భారీగా పెట్టుబడులు పెట్టింది. అక్కడి నుంచి కార్లను కూడా ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. ఒక కారు పూర్తిగా తయారయ్యి బయటకు వచ్చిన సందర్భాన్ని కూడా మనం చూసాం. సో రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడిదారులు పెట్టుబడి పెట్టేందుకైతే మొగ్గు చూపిస్తున్నట్లుగా అంచనాలు అయితే వేస్తూ ఉన్నారు.